Hello. Hello.
అరే ముందే వచ్చేసాను నేను కదా ఊ అనాల్సిందని చెప్పి మళ్ళీ కిందకి వెళ్ళింది. చూడండి ఇప్పుడు అబ్బా అంటుంది. అమ్మ ఎక్కిరిస్తుంది కూడా అమ్మ తల్లిలు. బుడ్డి గౌను వేసుకొని బుల్లి బుల్లి అడుగులతో నడుచుకుంటా వచ్చే ఓ సియారి. 1 2 3లు చెప్పుకుంటూ అన్నయ్యతో బుడ్డడుగులేస్తూ ఓ ఓ అనే సియారి. వాళ్ళ డాడీ కిందకి వెళ్ళారు, చూస్తుంది కిందకి. అబ్బో అవునట్టే ఇద్దరు వెళ్ళి మళ్ళీ చూస్తున్నారు కూర్చొని. బుల్లగౌను వేసుకొని బుడ్డి బుడ్డి పాదాలతో అటు ఇటు నడుస్తుంటే సియారి కాప్ అంటుంది. ఫుడ్ తీసుకొచ్చారు మా వారు, పెడుతుంటే చూడండి ఎంత చక్కగా తినేస్తుందో. విండో ఫ్యాన్ అన్నమాట. ఓకే, ఇంతేనండి ఈ రోజు video. Thanks for watching, bye.